ఈ కిష్టారం ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అంబేద్కర్ నగర్ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారు ఇరవై తొమ్మిది రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కాలుష్యాన్ని నివారించాలని చెప్పి, శైలో బంకర్ని తీసేయాలని చెప్పి నిరాహార దీక్షలకైతే నిరసనకైతే దిగారు. అయితే వాళ్ళు ఉన్నారు. అసలు మీ సమస్య ఏంటి?
నా పేరు నాగరత్నం అండి. ముఖ్యంగా మేము ఇరవై తొమ్మిది రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తాం.
లక్ష్మి అండి. మొత్తం యాభై మంది దాకా ఈ ఈ మధ్యలోనే చనిపోయిన వాళ్ళే. మూడు రోజుల క్రితం ఒక అతను చనిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ రోజు మళ్ళీ ఈ రోజు దానం చేసి.
నాలుగు సంవత్సరాలు పైగా అయింది బంకర్ ఏర్పాటు చేసి. ఆ టైంలో ఎవరికి ఆలోచన రాలేదా ఇది ఆపాలని కానీ అసలు?
సార్, నేను ఇక్కడ పుట్టినోడిని, ఇక్కడ పెరిగినోడిని. ధర్నా చేయటం అనేది నాకు తెలియదు.
ఉమ్.
నాకు అరవై ఏడు సంవత్సరాలు నాకు వచ్చినాయి.
ఉమ్.
ఈ శైలో బంకర కట్టేటప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం.
ఉమ్. మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కిష్టారం దగ్గర అయితే ఉన్నాము. అయితే ఈ కిష్టారం దగ్గర సింగరేణి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి శైలో బంకర్, ఈ శైలో బంకర్ వల్ల సుమారు నాలుగు సంవత్సరాల కాలంలో తొంభై ఐదు పైగా ఇక్కడ మరణాలు సంభవించినట్లుగా ఇక్కడ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ వాసులు కావచ్చు, సుమారు మూడు వందల పైగా కుటుంబాలు ఇక్కడ జీవనం కొనసాగిస్తా ఉన్నాయి. సుమారు వాళ్ళందరూ కూడా ఊపిరితిత్తులు, గుండెకు సంబంధించినటువంటి శ్వాసకోశ సంబంధ వ్యాధులతో ఇక్కడ వాళ్ళు చనిపోయినట్లుగా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళు గత ఇరవై తొమ్మిది రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే శైలో బంకర్ కి సమీపంలో వారిని రీలే నిరాదీక్షణ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానందని కావచ్చు, అందరూ అందరినీ కలిసి వాళ్ళ యొక్క సమస్యని సమస్యను ప్రభుత్వం దృష్టికి వాళ్ళు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు అయితే ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ యొక్క శైలో బంకర్ని మార్చే విషయంలో వాళ్ళ ఒక ప్రత్యేక శ్రద్ధనైతే తీసుకున్నట్లు కనిపిస్తా ఉంది. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఫోటోతో అయితే నిరసన తెలుపుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు సైతం ఇక్కడ ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తి మరణిస్తున్నట్లుగా కనిపిస్తా ఉంది. ఇటువంటి శైలో బంకర్ని తీసినట్లయితే మరలా మా ప్రాణాలు మేము కాపాడుకోగలుగుతాం, లేని పక్షంలో రోజుకొక వ్యక్తి మా మా కాలనీ నుంచి రోజుకో వ్యక్తి పోతున్నాం. ఇలాంటి దయనీయ పరిస్థితి ఇక రాకూడదు అంటే ఈ యొక్క శైలో బంకర్ని తీసి మా ప్రాణాలు కాపాడాలని చెప్పి వాళ్ళ యొక్క ఆవేదన మనకు చూస్తా ఉంటే అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు ఇప్పటికే రెండు మూడు సార్లు ఈ దీక్షలో ఆమె గారు పాల్గొనడం జరిగింది. ఇదే నేపథ్యంలో ప్రభుత్వం దృష్టి కూడా ఈ సమస్యను ప్రత్యేకంగా తీసుకొని ఒక స్థానికంగా ఉన్నటువంటి అంటే ఏదైతే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క శైలో బంకర్ని అప్పుడు అప్పుడు ఏదైతే జాగ్రత్తలు తీసుకొని ఉండుంటే, అప్పుడు ఏదైతే అంటే ప్రమాదం ముందే గమనించి ఉండుంటే ఈ శైలో బంకర్ ఇక్కడ ఏర్పాటు అయ్యి ఉండే. అంటే పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు సైతం ఇక్కడ ఈ యొక్క ఈ యొక్క నిరాహార దీక్ష, ఈ రీల నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈ యొక్క శైలో బంకర్ ని ఈ ప్రాంతం నుంచి తొలగించి వారి ప్రాంతానికి దూరంగా పెట్టడం లేదా వాళ్ళకు ఒక పునరావాసం కల్పించాలని చెప్పి వాళ్ళ ఒక ఆ కోరిక అయితే కనిపిస్తా ఉంది. ఏదైతే వాళ్ళ పరిస్థితి చాలా దీనావస్థలో కనిపిస్తా ఉన్నారు. కనీసం వాళ్ళు పనికి వెళ్ళలేని పరిస్థితిలో, ఏ పని చేసుకోలేని పరిస్థితిలో పూర్తిగా అవయవాలన్నీ కూడా దెబ్బతింటున్నాయని చెప్పి వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు అయితే గురవుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ కిష్టారం ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అంబేద్కర్ నగర్ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారు ఇరవై తొమ్మిది రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కాలుష్యాన్ని నివారించాలని చెప్పి, శైలో బంకర్ని తీసేయాలని చెప్పి నిరాహార దీక్షలకైతే నిరసనకైతే దిగారు. అయితే వాళ్ళతో కొంతమందితో మాట్లాడి అసలు వాళ్ళ సమస్య ఏంటనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎన్ని రోజులుగా ఇక్కడ కూర్చున్నారు, అసలు మీ సమస్య ఏంటి?
నా పేరు నాగరత్నం అండి. ముఖ్యంగా మేము ఇరవై తొమ్మిది రోజుల నుంచి ని- రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. మా సమస్య ఏంటంటే, మాకు ఈ శైలో బంకర్ వల్ల వచ్చే దుమ్ము ధూళి వల్ల మేము ఆ, బాగా ఇబ్బందులు పాలవుతున్నాము. తినే ఆహారంలో, గాలిలో, నీటిలో అన్ని కలుషితమై మాకు చెప్పుకోరాని రోగాలు కూడా వస్తున్నాయి.
అంటే ఇది ఎంతకాలం అవుతుంది అసలు ఇక్కడ ఏర్పాటు చేసి? ఎంతకాలం అవుతుంది?
ఇప్పటికి రెండు వేల నాలుగులో ఓపెన్ కాస్ట్ వచ్చిందండి.
ఉమ్.
రెండు వేల ఇరవై నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి సైలో బంకర్ వల్ల మేము బాధలు పడుతున్నాం.
ఉమ్.
సంవత్సరం సంవత్సరానికి విపరీతంగా ఎక్కువైపోతుంది, మరణాలు ఎక్కువ జరుగుతున్నాయి.
ఉమ్.
దానివల్ల మాకు ప్రమాదకరంగా ఉందని మేము డాక్టర్లు కూడా మీ ఈ డస్ట్ వల్లే మీకు ఆరోగ్యాలు పాలవుతున్నారని డాక్టర్లు కూడా చెప్పడం జరుగుతుంది. అందుకనే మేము ఈ మా బ్రతుకులు ఎట్టాగు పాడైపోయింది, మా పిల్లల బ్రతుకులు కూడా బాగోవాలని బాగుండాలని మేము ఆశిస్తూ అందరం కలిసి బీసీ కాలనీ వాళ్ళు, అంబేద్కర్ నగర్ కాలనీ వాళ్ళకి ఎక్కువ వస్తుందండి.
ఓకే.
ఈ బంకరు తక్కువ డిస్టెన్స్ లో ఉండటం వల్ల మా బాగా ప్రమాదాలు పాలవుతున్నాం. అందువల్ల మేము ఈ దీక్ష తీసుకొని ఇరవై తొమ్మిది రోజులు అవుతుంది.
ఉమ్.
ఈ మేము ఈ దీక్ష చేస్తుంటే మాకు
అంటే అంటే మీకు మీరు దీక్ష చేస్తున్నారు కదా, మీకు సపోర్ట్ గా కానీ సంఘీభావం తెలపడానికి కానీ ఎవరు ఎవరైనా వచ్చారు ఇక్కడికి?
మాకు దీక్ష చేస్తుంటే ఆ సుధాకర్ రెడ్డి గారు వచ్చారా, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు వచ్చారు, ఇంకా రఘురామ్ రెడ్డి గారు వచ్చారు, మా ఎంపీ గారు వచ్చారు, మళ్ళీ మా ఎమ్మెల్యే గారు రెండు సార్లు వచ్చారు, మాకు సంఘీభావం తెలిపారు.
ఎంపీ గారు.
బాధలు చూడలేక మా ఎమ్మెల్యే గారు పోరాడి అసెంబ్లీ కూడా ప్రస్తావించడం జరిగింది. ప్రతిసారి అసెంబ్లీ జరిగినప్పుడల్లా మా ఎమ్మెల్యే గారు మా తరఫున వాదిస్తున్నారు. మా బాధలు చూడలేక వారు రెండు సార్లు వచ్చారు. మాకు తగిన న్యాయం చేస్తాం, మా బాధ చూడలేక హామీ ఇస్తున్నారు మా ఎమ్మెల్యే గారు.
ఈ మధ్య కాలంలో ఎంతమంది చనిపోయారు?
నా పేరు వరలక్ష్మి అండి. మొత్తం యాభై మంది దాకా ఈ- ఈ మధ్యలోనే చనిపోయిన వాళ్ళే. మూడు రోజుల క్రితం ఒక అతను చనిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ రోజు మళ్ళీ ఈ రోజు దానం చేశారు ఒక అతను. ఇలా చనిపోతూనే ఉన్నారు. అసలు దీన్ని అధికారులు స్పందించట్లేదు. దేని వల్ల స్పందించలేదు మాకు అర్థం కావట్లేదు అసలు.
అంటే ప్రధానంగా అసలు మీ డిమాండ్ ఏంటి? అంటే మీరు ఈ దీక్ష ఎంత ఉంది అంటే ఇప్పుడు మీరు దీన్ని తీసేయాలంటున్నారా, లేదంటే మిమ్మల్ని పక్కకి ఏమన్నా అవకాశం?
అవును, మీకు వాళ్ళకి మేము వాళ్ళ మీద అంత ఫోర్స్ కూడా వాళ్ళకి అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వీలైతే బంకర్ తీసేయాలి. మాకు సమస్య లేదు, బంకర్ తీసేయండి, శైలో బంకర్ తీసేయాలి.
ఓకే.
ఒక వాళ్ళకి వీలు పడకుండా ఉంటే పునరావాసం కల్పించండి అని చెప్పి రెండు ఆప్షన్లు ఇచ్చాం వాళ్ళకే.
ఓకే.
అయితే ప్రతి ఒక్కరు వస్తున్నారు సార్, మద్దతు మీకు మద్దతుగా ఉంటాం, మీకు సపోర్ట్ గా ఉంటాం అన్ని చెప్పి వెళ్తున్నారే తప్ప దీని గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంకా మరి ఇంకా ఎవరు రావాలి దీని గురించి?
ఓకే.
ఇప్పుడు అధికారులందరూ స్పందించాలంటేనే కదా మాకు ఒక వచ్చేది.
అంటే గత ప్రభుత్వ కాలంలో ఏర్పాటు చేశారు ఇది. గత ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చారా?
అవును, రాలేదు, రాలా.
రాలేదు,
ఆయన సండ్ర వెంకట గారు మాజీ ఎమ్మెల్యే గారు దానికి అసలు శంకుస్థాపన చేసింది తనంట.
ఓకే.
అతను వచ్చి అసలు
అంటే మీరు ఇట్లా ప్రమాదం జరిగిద్దని మీకు ఒక అవగాహన లేదా? అంటే మీ ప్రాంత వాసులకి?
లేదు, అది వాటర్ ట్యాంక్.
అసలు లేదు సార్, అసలు ఏదో వాటర్ ట్యాంకులు అనుకున్న అట్లా జరిగితే మేము ఇంత గారికి పిల్ల శవాలు లేచిపోయేంత కర్మ ఏంటండి మాకు.
ఓకే.
మేము అసలు దాని ఆలోచనలో అసలు అంత రానే లేదు మాకు ఆలోచన.
ఓకే.
కానీ ఇప్పుడు అర్థమవుతుంది కాబట్టి అసలు చెప్తూనే ఉన్నాం, ఆయన పట్టించుకోవట్లేదు. ఈ ధర్నా కూర్చోడానికి కారణం కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఇది ఎలాగైనా వాళ్ళు స్పందిస్తారేమో, వాళ్ళ మనసులు మారుతాయేమో చెప్పి దీనికి వచ్చి కూర్చున్నాం. అయినా కానీ రేపటికి నెల ముప్పై రోజులు.
ఓకే. నాలుగు సంవత్సరాలు పైగా అయింది బంకర్ ఏర్పాటు చేసి. ఆ టైంలో ఎవరికి ఆలోచన రాలేదా ఇది ఆపాలని కానీ అసలు?
సార్, నేను ఇక్కడ పుట్టినోడిని, ఇక్కడ పెరిగినోడిని. ధర్నా చేయటం అనేది నాకు తెలియదు. నాకు అరవై ఏడు సంవత్సరాల దాకా వచ్చినాయి. ఈ శైలో బంకర కట్టేటప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు ముఖ్యమంత్రి ఎక్కడ ధర్నా చేస్తే అక్కడ మూసేస్తున్నాడు. అయినా ఎవరికి తెలియదు, అసలు మా కాలనీకే తెలియదు ధర్నా అనే విషయం. ఇదే కళ్ళు మంట, కాళ్ళు మంట, కడుపులో నొప్పి, గొంతులు మూసుకుపోవటం, సావటం జరుగుతుంది. ఈ సైలో బంకర్ డస్ట్, ఊరు మొత్తం డస్ట్.
ఓకే.
రెండు సంవత్సరాల కింద వాళ్ళంతా కాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు పొల్యూషన్ చూస్తాం పొల్యూషన్ చూస్తాం అని మిషన్ పెట్టి తెలియకుండా పీక్కుపోయినారు.
ఓకే.
ఏం చేశారో మాకు తెలియలే. మళ్ళీ మా కొంపలు అట్టే ఉండే, మళ్ళీ ఎప్పుడు బోర్దే, పొద్దున్నే వేసి ఊడితే బోర్దే,
ఓకే. ఇళ్ల ముందు బూడిదే ఉంటది.
ఇళ్ళ ఇళ్ళ నిండా బూడిదే.
అసలు మీరు సడన్ గా మీకు ఇక్కడ ఇది ఏర్పాటు చేయాలి, నిరాహార దీక్ష చేయాలని ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
ఈ బాధకు తట్టుకోలేక ఈ పిల్లలు చచ్చిపోతున్నారు, మేము చచ్చిపోతున్నాం, ఎక్కువ అవుతుంది, ఇంకా పిల్లలు చచ్చిపోతారు, మేమేదో ఒకటి చేయాలని ఈ యవనస్తులు కూడుకొని సంఘస్థులకి అందరికి చెప్పి, ఆ బీసీ కాలనీ అయితే, ఎస్సీ కాలనీ, అంబేద్కర్ కాలనీ అయితే మూడు వందల యాభై నాలుగు కుటుంబాలు అల్లల్లాడిపోతున్నాయి.
ఈ మధ్య కాలంలో ఎక్కువ ఉందంటారు.
ఆ బొమ్మ లేక చచ్చిపోతే అది ఒక దారి మాకు.
అవును.
పనులు దొరకపోతే ఇంకెక్కడికైనా పోయి బతుకుతాం.
ఉమ్.
ఈ బొగ్గు తీసుకొచ్చి వంద కిలోమీటర్ల దూరం, వంద మీటర్ల దూరంలో ఇళ్ల మీద పెట్టిండు వీడు.
వంద మీటర్ల. ఉమ్. ఉమ్.
ఎవడు బాగు చేసిండో ఏం తిన్నో జరిగిందో మాకు తెలియదు. మేము చచ్చిపోయే కాడికి వస్తాడు.
ఉమ్.
దయచేసి గవర్నమెంట్
ఉమ్.
గవర్నమెంట్ని ఎప్పుడు ధిక్కరించట్లా మేము.
ఓకే.
టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ధిక్కరించలా, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ధిక్కరించలా.
ఉమ్. అంటే మీకు నష్టం జరుగుతున్నప్పుడు మీరు అడగాల్సిన బాధ్యత మీకు ఉంటది.
మేము అడగవలసిన బాధ్యత ఉంది.
ఉమ్.
ఆ పెద్ద అబ్బాయి వచ్చినా చూద్దాం అంటాను అంటే నేను పోయి మంత్రి చెప్తా, ఈ మంత్రి పోయి ఇంకో మంత్రి చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడు ఏ మంత్రి చెప్తున్నా ఏం జరుగుతుందో, ఈ విలేకరులు ఏం చూస్తున్నారో ఏం చెప్తున్నారో మాకు తెలియట్లా.
ఉమ్. ఉమ్. అంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద స్పందించారు.
దీని దీని మీద స్పందించారు. రెండు సార్లు వచ్చినారు. దయానంద్ గారు ఒకసారి వచ్చినారు, ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి వచ్చినారు.
ఉమ్. ఉమ్.
వచ్చి ఆ రఘురామ్ గారు వచ్చినారు, ఎంపీ వచ్చినారు, వీళ్ళందరూ వచ్చినారు.
ఉమ్. ఉమ్.
వచ్చినా ఏదో దోమ కొట్టినట్టే ఉంది తప్ప హామీ ఏమీ ఇయ్యలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆరిని ధిక్కరిస్తే మేమేమీ చేయలేమో అని మా బాధ.
ఉమ్.
ఆరిని ధిక్కరియకపోతే ఏమీ జరగదంటారు మా పిల్లోళ్ళు.
ఉమ్.
ఈ రకంగా తలమొలకలై చచ్చిపోతున్నాం మేము
అంటే సింగరేణికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో రేపు మీ కేంద్రానికి, మీ శిబిరానికి వస్తున్నట్లుగా చెప్తున్నారు.
చెప్తున్నారు.
అయితే మీరు ఏదైతే ప్రధానంగా మీ డిమాండ్ ఉందో రేపు వాళ్ళతో గట్టిగా మాట్లాడగలిగితే మీ సమస్యకు పరిష్కారం జరుగుతుంది.
మేము గట్టిగానే మాట్లాడతాం.
ఉమ్.
మాకు కావాల్సిందంటే మా జీవనోపాధి కావాలా, తీస్తే అది మాకు అభ్యంతరం లేదు.
ఉమ్. ఉమ్.
వాడు ఇయ్యాల్సి వస్తే ఒక్కటే ఇల్లు, నా ఇల్లు, నాకు నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
నా ఇంటికే కనీసం ఎన్నో లక్షలు అయింది.
ఉమ్. ఉమ్.
మొన్న మొన్న చూపించింది కూడా లక్షలే.
ఉమ్.
వాడు అంత ఇయ్యగలుగుతారా?
ఉమ్.
ఇయ్యలేడు.
ఉమ్.
దాన్ని తీసేస్తారా అనేది సస్పెండ్.
రైట్. చూడొచ్చు, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ అంబేద్కర్ నగర్ వాసులు సుమారు మూడు వందల యాభై పైగా కుటుంబాలు ఇక్కడ జీవనం కొనసాగిస్తా ఉన్నారు. చిన్న పిల్లల నుంచి ఈ వయసు వారి వరకు కూడా ఈ ఆరోగ్యపరమైనటువంటి రకరకాల ప్రాబ్లమ్స్ తోటి సతమతం అవుతా ఉన్నారు. ఏదైతే అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు అయితే ఈ శిబిరాన్ని సందర్శించినట్లు చెబుతున్నారు.
బంకర్ తీసేయాలా,
ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ ప్రధాన డిమాండ్ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి బంకర్ను తొలగించాలి, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ మరొక పునరావాసాన్ని కల్పించాలని వాళ్ళ యొక్క కోరికలు అయితే కనిపిస్తా ఉన్నాయి.
బంకర్ తీసేయాలా.
ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే వీళ్ళ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించారు. అయితే మరికొద్ది రోజుల్లో వీళ్ళ సమస్యకు పూర్తి స్థాయిలో వాళ్ళకి సమస్యకు పరిష్కారం అయితే దొరుకుతుందని అయితే భావిస్తా ఉన్నాం.